హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Creta E plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కార్ అండి. ప్రస్తుతానికి మన దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది, సేలింగ్ అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మీ కార్లు మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే మన car Bazaar location Telangana state Khammam bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉంది. దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. ఈ కారు కూడా ఖమ్మం Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Hyundai Creta E plus variant రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ తొంభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ నుంచి ఎటువంటి డౌట్ అయితే మీకు అయితే లేదండి. ఇంజన్ నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, స్టెప్నీ టైర్తో సహా. అలాగే మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ విండోస్ కూడా నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఇక ఒకటి రెండు గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేవి కామన్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది, కంపెనీ రేడియేటర్ పట్టి. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కార్ని ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ధర విషయంలో చూసుకున్నట్లయితే ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు ధర ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta E plus variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక డెబ్బై ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్లు అయితే జరిగాయి. ఒక మూడు నాలుగు చోట్ల అయితే కామన్ అండి. ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ లై లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ చూడొచ్చండి. అలాగే ఒక అరవై శాతం వెనకాల టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే బాడీ చూసుకున్నట్లయితే బాడీ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై అరవై శాతం వెనకాల టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు. అలాగే స్క్రీన్ అయితే ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్లు కూడా సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఓ డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు car Hyundai Creta E plus variant అండి. ఈ వేరియంట్ మోడల్ వచ్చేసి పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై వేలు తిరిగింది. కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.